హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. Summer స్పెషల్గా ఫ్రూట్స్ తోటి ఐస్ క్రీమ్స్ అయితే సింపుల్ వేలో ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చూపించానండి. చాలా అంటే చాలా ఈజీగా 3 రకాల ఫ్రూట్స్ తోటి నేను ఐస్ క్రీమ్స్ అయితే చూపించాను. అది ఎలాగో ఒకసారి చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను బాగా పండిన ఒక మామిడికాయనైతే తీసుకుంటున్నాను. మంచి తీయగా ఉన్నది తీసుకోండి. ఇలా అయితే మొత్తం పైన పీల్ చేసేసుకొని ఈ విధంగా అయితే ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఇలా పీసెస్లా కట్ చేసుకుని నేను ఒక బౌల్ తోటి కొలుచుకుంటున్నాను. ఇక్కడ నాకైతే 2 కప్స్ తోటి మామిడి ముక్కలు అయితే సరిపోయాయి. ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులోకి నేను సగం కప్పుతోటి విప్పింగ్ క్రీమ్ని అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర విప్పింగ్ క్రీమ్ కనుక అవైలబుల్గా లేదు అంటే పాల మీద కాచి చల్లార్చిన మీగడ అనేది ఉంటుంది కదా, అది కూడా మీరు వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇవన్నీ వేసాక మిక్సీ పట్టేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా ఉండాలండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఈ విధంగా అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. చూసారు కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చేసింది. మనకి ఇలా క్రీమీ స్ట్రక్చర్ అనేది రావాలండి. అప్పుడే మనకు ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఒకవేళ మ్యాంగో కనుక స్వీట్ తక్కువగా ఉంది అనిపిస్తే కొంచెం షుగర్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఆ తర్వాత ఇక్కడైతే నేను ఐస్ క్రీమ్ మౌల్డ్స్ తీసేసుకొని ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. ఐస్ క్రీమ్ మౌల్డ్ కనుక లేదు అనుకుంటే మన దగ్గర కిచెన్లో ఉన్న మనకు పొడవాటి బౌల్స్ అనేవి ఉంటాయి కదా, బాక్సెస్, వాటిలో అయినా సరే ఇది అనేది వేసేసుకోవచ్చండి. వేసేసుకొని ఈ విధంగా అయితే మనం క్లోజ్ చేసుకొని నైట్ అంతా ఫ్రిడ్జ్ని హైలో ఉంచేసి పెట్టేసుకోవాలండి. అప్పుడు మనకు నెక్స్ట్ డేకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. ఈ విధంగా అయితే మొత్తం నేను రెడీ చేసేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ డేకి ఒక గ్లాస్లో వాటర్ తీసేసుకొని ఈ విధంగా ఒక 1 మినిట్ ఉంచేస్తే మనకు ఐస్ క్రీమ్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే నాకు వాటర్లో పెట్టి బయటకు తీయగానే ఈజీగా వచ్చేస్తుంది. అదే మనం నార్మల్గా లాగితే చాలా టైట్గా ఉంటుంది. చూసారు కదా, సింపుల్గా మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడైతే వాటర్ మెలన్ ఐస్ క్రీమ్ టేస్టీ టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడైతే నేను అందరికీ చాలా ఈజీగా దొరికే పుచ్చకాయనైతే తీసుకుంటున్నానండి. తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకొని అందులో ఉన్న సీడ్స్ అన్నిటినీ పక్కకి తీసేసుకోవాలి. ఇలా అయితే మనం విత్తనాలన్నిటినీ తీసేసుకోవడం వల్ల మనకు ఐస్ క్రీమ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా సీడ్స్ మొత్తం తీసేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఈ ముక్కలు అనేవి నాకు 3 కప్పులతోటి అయ్యాయండి. ఇలా అయితే నేను మిక్సీ జార్లోకి ఈ 3 కప్పుల కొలతతోటి వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇక్కడైతే నేను ఏ కప్పుతో అయితే పుచ్చకాయ ముక్కలు తీసుకున్నాను అదే కప్పుతోటి. ఇక్కడైతే విప్పింగ్ క్రీమ్ తీసుకుంటున్నానండి. విప్పింగ్ క్రీమ్ కనుక లేదు అనుకుంటే మనకు పాల మీద ఉన్న మీగడైనా సరే వేసుకోవచ్చు, లేదంటే మనకు ఫ్రెష్ క్రీమ్ అనేది దొరుకుతుంది కదా, అదైనా సరే వేసుకోవచ్చండి. సేమ్ టేస్ట్ అనేది వస్తుంది. ఇలా అయితే నేను ఒక కప్పు క్రీమ్ అయితే వేసేసుకొని బాగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇలా అయితే మనకు క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడైతే నేను ఐస్ క్రీమ్ మౌల్స్ తీసుకుంటున్నాను. మనకు ఐస్ క్రీమ్ మౌల్స్ కనుక ఉంటే ఇలా వేసుకోవచ్చు, లేదంటే ఇంకోలాగా కూడా చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఐస్ క్రీమ్ మౌల్లో ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకొని అందులో అయితే వేసేసుకుంటున్నానండి. మనకు ఈ వాటర్ మెలన్ ఐస్ క్రీమ్ చేసేటప్పుడు ఎట్లాంటి షుగర్ కూడా అవసరం లేదండి. మనకు చాలా తక్కువ 2 ఇంగ్రీడియంట్స్ తోటి ఈ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుందండి. అంత ఈజీగా అయిపోతుంది. ఇలా అయితే నేను ఐస్ క్రీమ్ మౌల్స్లో వేసేసుకుని రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే నేను నార్మల్ ఒక బాక్స్ అనేది తీసుకున్నానండి. ఇట్లాంటి ఏ బాక్స్ అయినా పర్వాలేదు, లేదంటే మన దగ్గర ఐస్ క్రీమ్ ఆల్రెడీ తెచ్చుకున్న బాక్సెస్ ఉంటాయి కదా, అవైనా పర్లేదు, లేదంటే ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్స్ ఉంటాయి కదా, అవైనా పర్లేదండి. మనకు కంప్లీట్గా లిడ్ అనేది క్లోజ్ అయ్యే బాక్సెస్ అయితే మనకు సరిపోతుంది. ఇలా అయితే మొత్తం నేను రెడీ చేసేసుకొని ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో హై కూల్లో పెట్టేసుకొని అయితే నేను ఉంచేసానండి. ఇలా అయితే మనకు నెక్స్ట్ మార్నింగ్కి ఇలా అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ మనం ఐస్ క్రీమ్ని డిమోల్డ్ చేసుకోవడానికైతే కొంచెం వాటర్ తీసేసుకొని అందులో ఇది పెట్టేసి ఒక 1.5 లేదా 2 మినిట్స్ అలానే ఉంచేస్తే మనకు ఆ వాటర్ వేడికి అనేది ఐస్ క్రీమ్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇక్కడైతే నేను ఐస్ క్రీమ్ మౌల్స్ కాకుండా బాక్స్లో వేసిన దాన్ని అయితే చూపిస్తున్నాను. సేమ్ ఇందాకట్లాగే ఇది కూడా వాటర్లో పెట్టేసుకొని ఇలా అయితే మనం కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు ఐస్ క్రీమ్ మౌల్స్ లేకున్నా సరే ఎంతో ఈజీగా అయిపోతుంది. అంతే అండి, ఈజీగా వాటర్ మెలన్ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. ఈ సపోటా తోటి సింపుల్గా కేవలం 2 ఇంగ్రీడియంట్స్ తోటి ఐస్ క్రీమ్ అయితే చేసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి. అది ఎలాగో ఒకసారి చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను బాగా తీయగా ఉన్న సపోటాలను అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా అయితే మంచిగా పండి సాఫ్ట్గా ఉండి తీయగా ఉండే సపోటాలను తీసేసుకుని అందులో సీడ్స్ అయితే రిమూవ్ చేసుకుని ఇలా అయితే మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం మనం మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులో నేను హాఫ్ కప్పు విప్పింగ్ క్రీమ్ని అయితే వేస్తున్నాను. మిక్సీ పట్టేసుకోవాలి బాగా. ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే మనకి రెడీ అయిపోతుందండి. ఆ తర్వాత ఇక్కడైతే నేను ఒక స్టీల్ కంటైనర్ని తీసుకొని ఈ విధంగా అయితే వేసుకొని పైన ఒక ప్లాస్టిక్ కవర్ని అయితే పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నానండి నైట్ అంతా. తర్వాత నెక్స్ట్ డేకి ఈ విధంగా అయితే నాకు గట్టిగా ఫామ్ అయిపోతుంది ఐస్ క్రీము. ఇలా అయితే ఒక 1 మినిట్ వాటర్లో ఉంచిన తర్వాత మనం ఐస్ క్రీమ్ని అయితే రిమూవ్ చేసుకోవాలి. నేను కొంచెం ఎక్స్ట్రా మిగిలిందని ఇలా అయితే ఐస్ క్రీమ్ మౌల్లో వేసుకున్నాను. చూసారు కదా, పిల్లలకి ఈ షేప్ అంటే చాలా నచ్చుతుందండి. ఇలా అయితే చేసి పెడితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనము స్టీల్ బాక్స్లో వేసుకున్న ఐస్ క్రీమ్ని అయితే రిమూవ్ చేసుకుందాము. ఇలా అయితే వాటర్లో పెట్టి రిమూవ్ చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనకు షుగర్ లేకుండా కేవలం రెండే రెండు ఐటమ్స్ తోటి మనం ఈ ఐస్ క్రీమ్ అయితే చేసుకోవచ్చు. చాలా హెల్తీ వేలో మీ పిల్లలకి ఈ సమ్మర్కి చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రూట్ ఐస్ క్రీమ్ అంటే పిల్లలందరూ చాలా ఇష్టపడతారు కదా. చూసారు కదా, ఈ 3 ఫ్రూట్ ఐస్ క్రీమ్స్ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.